మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. అమావాస్య దాటిన తొలి మంగళవారం రోజు ఇంట్లో ఈ పూజ చేస్తే అప్పుల బాధలు తొలగిపోతాయంటున్నారు ఆధ్యాత్మిక పండితులు. ఇంటిలి పాదిని అమావాస్య దాటిన తొలి మంగళవారం పూట శుభ్రం చేసుకుని పూజ గదిని పూజకు సిద్ధం చేసుకోవాలి. అలాగే ఇష్టదైవం ఫోటోను లేదా హనుమంతుడి ఫోటో ముందు పీటను ఉంచి దానిపై ఒకటిన్నర మీటరు ఎర్రటి వస్త్రాన్ని పరచాలి. ఆ వస్త్రంపై ఐదు గోమతి చక్రాలను ఉంచాలి. ఐదు దేశవాళీ గులాబీ పువ్వులను ఉంచి మెరూన్ రంగు కుంకుమను ఒక స్పూన్ను చేర్చాలి. అందులోనే చిన్నపాటి ఎర్రచందనం ముక్కను ఉంచి పూజించాలి. అగరవత్తులతో పూజించాలి. తర్వాత కర్పూరంతో దీపారాధన చేయాలి. నైవేద్యంగా బెల్లం ముక్క, పంచదార లేదంటే ఖర్జూర పండ్లను సౌలభ్యానికి అనువుగా సమర్పించి దాన్ని ప్రసాదంగా స్వీకరించవచ్చు. ఇలా దీపారాధన పూర్తయ్యాక ఎర్రటి వస్త్రాన్ని మూటగట్టి కళ్లకు అద్దుకుని ధనస్థానం వద్ద ఉంచాలి. నెల తర్వాత అలాగే అమావాస్య దాటిన మొదటి మంగళవారం కొత్త ఎరుపు వస్త్రంతో ఐదు గోమతి చక్రాలు, ఎర్రపు చందన ముక్క, గులాబీ పువ్వులు, కుంకుమ ఉంచి పూజ చేసి ధనస్థానంలో ఉంచాలి. పాత ఎరుపు వస్త్రంలో ఉన్న సామాగ్రిని ప్రవహించే స్వచ్ఛమైన నీటిలో వదిలేయాలి. మురికి ఉన్న నీటిలో ఈ ఎరుపు రంగు వస్త్రాన్ని పారేయడం చేయకూడదు. స్వచ్ఛమైన ప్రవహించే నదిలో దీన్ని వేయడం ద్వారా త్వరితగతిన అప్పులు తీరిపోతాయి. ఇలా అప్పులు తీరే వరకు చేస్తూ ఉంటే ఎక్కువ వారాల కంటే ముందుగానే ధన ఆదాయం ఉంటుంది. ఆర్థిక ఇబ్బందులు తొలగిపోవడం గమనిస్తారని ఆధ్యాత్మిక పండితులు సూచిస్తున్నారు.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.